హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శనిశ్చర గోచార ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి కుంభరాశి వారికి మీ యొక్క జన్మరాశిలో ఉన్న శనిశ్వరుడు మీ యొక్క ద్వితీయ స్థానానికి గోచరించబోతున్నాడు. మార్చి నెల ఇరవై తొమ్మిదవ రోజు మార్చి నెల ఇరవై తొమ్మిదవ రోజు రెండు వేల ఇరవై ఐదులో మీకు శనిశ్వరుడు కొంతవరకు ఉపశమనాన్ని కలిగిస్తాడు. ఇన్ని రోజులుగా మీరు ఫేస్ చేసిన కష్టాలనేది కొంతవరకు తగ్గుతుంది. పూర్తిగా తగ్గుతుందని చెప్పలేము, ఎందుకంటే మీకు ఏళ్నాడి శని ప్రభావం అనేది ఇంకా తగ్గలేదు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఫలితాలన్నీ కూడా మీ యొక్క జన్మరాశిని ఆధారంగా తీసుకొని చెప్పుకుంటున్నాము. మీ యొక్క జన్మ లగ్నాన్ని బట్టి కూడా ఫలితం అనేది ఉంటుంది కాబట్టి అది కూడా నేను చెప్తాను ఇప్పుడు. కాబట్టి ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్క నుండి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఆఖరి వరకు చూడండి, మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. కుంభరాశి వారికి ప్రస్తుతం అయితే మీ యొక్క జన్మరాశిలో ఉన్న శనిదేవుడు మీ యొక్క ద్వితీయ స్థానానికి గోచరిస్తాడు. అలా గోచరించడం వల్ల ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు అనేది మీరు ఫేస్ చేసే విధంగా ఉంటుంది. మీరు కొంచెం ఎక్కువగా ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ ఉన్నారు, కొంచెం కష్టాలు అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు మీకు కొంచెం అబ్స్టకల్స్ అనేది ఎక్కువగా ఉంది. అయినప్పటికీ శుక్రగ్రహం యొక్క గోచారము కొంతవరకు మీకు మంచి ఫలితాలని అందిస్తుంది. ద్వితీయంలో శుక్రుడు ఉన్నాడు, అది మీకు మే నెల ముప్పై ఒకటో తారీఖు వరకు ఉంటుందన్నమాట. సో అంతవరకు కొంచెం బెటర్. అయితే మీ యొక్క జన్మ లగ్నం అనేది చాలా ఇంపార్టెంట్, అది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. మీ యొక్క జన్మ లగ్నం అనేది వృషభ లగ్నం కానీ, మిథున లగ్నం కానీ, తులా లగ్నము లేదా వృశ్చిక లగ్నమైనా పర్వాలేదు, మకర కుంభ లగ్నము, ఈ లగ్నాల్లో మీరు జన్మించినట్టయితే మీకు కొంతవరకు బెటర్గా ఉంది. ఈవందో మీకు మీ యొక్క జన్మరాశి, మీ యొక్క జన్మ లగ్నము రెండు ఒకటే కూడా అయితే కూడా పర్వాలేదు. ఇది మీకు కొంతవరకు మంచిదన్నమాట. అంటే ఎక్కువగా సఫరింగ్ అనేది ఉండదు, కొంతవరకు మీరు తప్పించుకోవచ్చు, బెటర్. అయితే మీ యొక్క జన్మ లగ్నము మీన లగ్నం కానీ, మేష లగ్నం కానీ, సింహలగ్నం అయితే కొంత ఇబ్బంది అనేది ఉందన్నమాట. ఎందుకంటే మీ యొక్క రాశి అనేది శనీశ్వరుడి యొక్క ఆధిక్యతలో ఉంది, మీ యొక్క జన్మ లగ్నం కూడా శనీశ్వరుడి యొక్క ఆధిక్యతలో ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తలు ఎక్కువగా పాటించాలి, ఎక్కువగా కాన్షియస్గా ఉండాలి. అందుకోసం ఎక్కువగా కాన్షియస్గా ఉండటం అంటే ప్రతి ఒక్క విషయం భూతద్దం పెట్టి చూడకూడదు. ప్రతి ఒక్క విషయం పెద్దగా చూసినట్టయితే ఎక్కువగా మనం సఫర్ అయిపోతాము. సో మనకంటే ఒక అతీతమైన శక్తిని మనం నమ్మటము, దైవభక్తితో ఉండటం అనేది దీనికి పరిష్కారాన్ని ఇస్తుంది. సో దైవభక్తి, నిజమైన సరెండరెన్స్, శరణాగతి అనేది మీకు చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పిన ఫలితం అనేది శనీశ్వరుడు కుంభరాశికి మీ యొక్క ద్వితీయ స్థానంలోకి గోచరిస్తాడు కాబట్టి ధన, కుటుంబ, వాక్ ఇందులో మీరు కొంచెం కాన్షియస్గా ఉండాలి, అవేర్గా ఉండాలన్నమాట. ధన విషయము, ఇచ్చిపుచ్చుకోవటాలు, కమిట్మెంట్ విషయాలు, ఫ్యామిలీ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్, అలానే ఆర్థికంగా అప్పు, లోన్, ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు, ఇవన్నీ మీకు ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు మీకు జరుగుతున్న దశాభుక్తులను అనుసరించి ఫలితం అనేది ఉంటుంది, అది కూడా మనం తీసుకోవాలి. అంటే మనం మీ యొక్క జన్మ జాతకం అన్నిటినీ కూడా మనం పరిశీలన చేస్తే గానీ మీ యొక్క ఫలితాన్ని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. జస్ట్ మీ యొక్క జన్మ రాశిని ఆధారంగా ఇన్ని రోజులుగా ఫలితం అనేది చెప్పాము. ఇప్పుడు కొంచెం డెప్త్గా మీ యొక్క జన్మ లగ్నాన్ని కూడా నేను చెప్పాను. సో జన్మ లగ్నం మీకు తెలిసినట్టయితే మీరు టాలీ చేసి చూడొచ్చు. ఏదేమైనప్పటికీ శ్రమించే వాళ్ళను శనీశ్వరుడు పెద్దగా బాధ పెట్టడు. సో మీ యొక్క వర్క్ మీద ఫుల్ ఫోకస్డ్గా ఉండండి. కమిట్మెంట్ విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఆంజనేయ స్వామిని మీరు దర్శనం చేస్తూ ఉండండి. ఇది మీకు చాలా వరకు మంచిది. మీరు నా దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. Nine double four one seven eight four one double seven ఇది నా నంబరు. సో కన్సల్టేషన్ చేసేవారు ముందుగా మీ యొక్క ఇంట్రెస్ట్ని తెలియజేయండి, మెసేజ్ చేయండి, ఎవరు కూడా కాల్ చేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.